హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? గృహప్రవేశం వీడియో అనేది నేను పార్ట్ వైజ్గా మీ అందరికీ పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను మొత్తం ఒకే వీడియోలో పెట్టొచ్చు, ఒక 30 మినిట్స్ వరకు పెట్టొచ్చు. కానీ కొంతమంది అయితే తెలియని వాళ్ళు ఉంటారు కదండి, మొత్తం అయితే చూడట్లేదండి. తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా సరే మొత్తం చూడట్లేదు. అందులో చాలా వరకు నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. అంటే కొంతమందికి అవగాహన అంటూ ఉండదు కదండి. కొత్త గృహప్రవేశం చేసేటప్పుడు ఏ వస్తువులు ఉండాలి, ఏ పూజలు చేపించుకోవాలి, ఏ వస్తువులు ఇంట్లోకి పట్టుకు వెళ్తే ఎలాంటి శుభకార్యం అంటే ఎలాంటి శుభం జరుగుతుంది, ఎటువంటి వేద మంత్రాలు చదువుకునే పంతులు బాబులకి బుక్ చేసుకోవాలి అనేది నేను ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాను. ఏది కూడా మనము అంటే సగం సగం జ్ఞానంతో, అంటే విడివిడి జ్ఞానంతో చూసి మీరు స్కిప్ చేయొద్దనమాట. ఏదైనా సరే నా వీడియో కాదండి, ఎవరి వీడియోలైనా సరే మొత్తం చూడండి. చూస్తేనే మీకు అందులో ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఏదో చూసామా పైకి ఎత్తేసామా అని కాకుండా, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ అనేది ప్రతి వాళ్ళకి ఉపయోగపడతాయండి. ఎందుకంటే సొంతింటి కళ అనేది ప్రతి వాళ్ళకి అవసరం అనమాట. అది కోరిక అనమాట. ప్రతి వాళ్ళము ఆ దేవుడికి అనేది ప్రార్థిస్తూ ఉంటామన్నమాట. అయితే నాకు ఇంత కావాలి అంత కావాలి అని ఎప్పుడు కూడా మీరు దేవుడికి కోరికతో అయితే ఎప్పుడు కోరికలు కోరకూడదనమాట. తండ్రి అంతా నీకు తెలుసు, నీకు ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో అనేది నీకు తెలుసు, మాకు ఎక్కడ ప్రసాదిస్తావో నాకు సొంతింటి కళ అనేది నెరవేర్చినట్టుగా చూడు నాయనా అనుకుని మనము ప్రార్థిస్తూనే ఉండాలన్నమాట. సొంతింటి కళ అనేది ప్రతి వాళ్ళకి అవసరం కాబట్టి నేను ప్రతి వీడియో అనేది మీకు క్లియర్గా ఒక 3 పార్ట్ల వైజ్గా నేను విడుదల చేస్తానండి. ఫస్ట్ అయితే నేను చేశాను సింహద్వార పూజ ఇలాంటివన్నీ పెట్టాను. ఆ తర్వాత ఇక్కడ గోపూజ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ అంటే సింహద్వార పూజ తరువాత మనకి గోపూజ చేపిస్తారండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే నేను Karishye అనే వెబ్సైట్ అని ఉంటుంది కదండి, ఆ వెబ్సైట్ వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి నేను వేద మంత్రాలు తెలిసిన వాళ్ళండి వాళ్ళు, 8 years experience వాళ్ళండి. వాళ్ళు అయితే నాకు కాంటాక్ట్ అయ్యారు. ప్రతి సామాన్లు అంటే మనకి గృహప్రవేశంకి సంబంధించిన ప్రతి పూజా సామాన్లు వాళ్ళే తెచ్చుకున్నారండి. కల్తీ లేని సామాన్లండి. చాలా చాలా మంచిది, ఆర్గానిక్ అండి, చాలా బాగుంది. నేను ఒక్కదాన్ను అసలు రోడ్ల మీద తిరగకుండా చక్కగా వాళ్ళే మన ఇంటికి తెచ్చి ముందు రోజే పెట్టేస్తారనమాట. ఓకేనా? అయితే ప్రతి వాళ్ళకి సొంతింటి కళ చాలా అవసరమని చెప్పాను. మన సబ్స్క్రైబర్ చాలామంది నాకు కంగ్రాచులేషన్ చెప్పారు. పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలండి. చాలామందికి నేను కూడా 20 సంవత్సరాల నుండి సొంతింటి కళ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. అయితే దైవానికి తెలుసండి మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో అనే నేను ప్రతిరోజు వీడియోలో మీకు చెప్తూనే ఉంటాను. కోరికతో దేవుడికి ఎప్పుడు మనము కోరుకోవద్దు. మనము ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకొని స్వామివారికి అన్నీ నాయన నీకు అన్నీ తెలుసు, ఏది మంచి ఏది చెడు అనేది మీకు తెలుసు కదా అనే ఒకే దారిలో మనం వెళ్తే చాలండి. ధర్మంగా వెళ్ళాలి. ఓకేనా? సరే. అయితే మాకు నేను Karishye అనే వెబ్సైట్ నుంచి వాళ్ళ పూజారుల్ని తెప్పించుకున్నాను కదండి. అయితే ఎంత చక్కగా చేశారంటే గోపూజ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి వాళ్ళము ఇల్లు కట్టుకునేటప్పుడు ముందుగా గోవునే తీసుకువెళ్తారనమాట. గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి గోవునే తీసుకెళ్తారు. అయితే ఇక్కడ మా పూజారులు అయితే అంటే ఒక 15 అవర్స్, ఒక 15 అవర్స్ కాదండి, సారీ, 15 మినిట్స్ వరకు గోపూజ అయితే నాకు జరిపించారండి. ఎంత చక్కగా ఎంత తృప్తిగా అనిపించిందండి. చాలామంది మేము గృహప్రవేశంకి వెళ్తే ఇలా చేయలేదండి నాకు తెలిసి. గోపూజ అంటే మామూలుగా రూముల్లో అంటే అంతా తీసుకువెళ్ళి కొంచెం దానికి ఏదైనా తినిపించి మళ్ళీ తీసుకువెళ్ళిపోతారు. అలా కాదు, ధూప దీప నైవేద్యాలతో మనము ఇంటి దగ్గర గోపూజ ఎలా చేసుకుంటామో అలాగే రియల్గా వెనక ఉంటుంది కదండి, ఆ తోక దగ్గర అయితే చక్కగా ధూపదీప నైవేద్యాలతో గోపూజ అయితే చక్కగా చేపించారు. మా రిలేటివ్స్ వాళ్ళతో కూడా అక్షంతాలు వేపించి చక్కగా గో ప్రదక్షిణ చేపించారండి. కొంచెం వీడియో లెంత్ అవుతుంది, మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. గోపూజ, సింహద్వార పూజ, వాస్తు పూజ. వాస్తు పూజ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. గోపూజ అయిపోయిన తర్వాత మా ఇద్దరిని అంటే మా వారిని నన్ను పీటల మీద కూర్చుని పెట్టి వాస్తు పూజ అనేది కంపల్సరిగా చేపించుకోవాలి. ఇంట్లో ఎటువంటి దోషాలు అంటే ఎందుకు వాస్తు పూజ చేపిస్తారు అంటే మనకి ఎక్కడి నుంచో తెలిసి తెలియక మనం ఇల్లు కట్టేటప్పుడు చిన్న చిన్న నష్టాలు, పురుగులు కానీ బల్లులు కానీ ఏదో ఒక ప్రాణహాని అనేది జరుగుతుంది కాబట్టి అక్కడ వాళ్ళు వేద మంత్రాలతో వాస్తు పూజ అనేది చేపిస్తారనమాట. అలాగే మనకి ఎక్కడి నుంచో వేరు వేరు చోటుల నుంచి మనకి ఇటుకలు కానీ ఇసుక కానీ అవి పవిత్రంగా అయిపోతాయి కదండి. ఎక్కడెక్కడి నుంచో తెస్తారు, అది ఇల్లు కడుతూ ఉంటారు. అది మనకి అంటే అది తొలగించడానికే మనము గృహప్రవేశం సమయంలో వాస్తుదోష పూజలు అనేవి చేపించుకుంటామనమాట. అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే మనకు తెలియకుండా కొన్ని తప్పులైతే కొత్తిల్లు కట్టేటప్పుడే జరిగిపోతాయి. ఆ తప్పులన్నీ తొలగిపోవటానికే మనము ఈ పూజలు అనేది చేసుకుంటామనమాట. ఓకేనా? ఇగోండి వాస్తు పూజ అయిపోయిందండి. ఆ తర్వాత మండపారాధన అయిపోయింది. ఆ తర్వాత మండపారాధన అయిపోయిన తర్వాత కలస పూజ అయిపోయింది, గణేష్ పూజ అయిపోయింది. ఆ తర్వాత హోమం అయితే చేపించారు. ఇది లక్ష్మీ గణపతి హోమం అండి. చాలా చాలా బాగా జరిపించారండి. నాకైతే చాలా తృప్తిగా అనిపించింది. ప్రతీది ఇటుకలు, ఇసుక, ఆ తర్వాత బియ్యపిండి, పసుపు, కుంకుమ, ఆ తర్వాత ప్యూర్ నెయ్యి అండి. వాళ్ళే మనకి తెస్తారండి.
Karishye వాళ్ళే తెస్తారండి.
పూల పక్కన పెట్టేసమ్మా.
వాళ్ళు తెచ్చి మనకి చక్కగా ఆ పూజలు అనేవి మనము చేసుకోవచ్చు.
నమస్కారం చేసుకోండి. ఓం శుక్లాం
ఒక్క గృహప్రవేశమే కాదండి, ప్రతి పూజ వాళ్ళ వెబ్సైట్లో ఉంటుందన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి వెళ్ళి వాళ్ళ వెబ్సైట్ చెక్ చేయండి. కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వాళ్ళ లింక్ అనేది ఇస్తాను. ఎందుకు పదే పదే చెప్తున్నానంటే నాకు అంత బాగా నచ్చింది.
దక్షిణే పార్శ్వే దేవీం వామే దక్షిణహస్తైర్శక్తిమన్నం సృజం స్వం సోమరసం వామే కృతపాదం
ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి. నేను వాళ్ళకి చెప్పాననమాట, బాబు నాకు చాలా హ్యాపీగా అనిపించింది, వేద మంత్రాలు తెలిసిన పంతులు బాబులు నాకు దొరకడం నా అదృష్టం అనుకుంటున్నాను.
ఆత్మానుముఖవాసీనం ఏవం
నేను ఇంతవరకు ఇన్ని పూజలు, ఇన్ని వ్రతాలకి వెళ్ళాను కానీ ఇలా వేద మంత్రాలు చదువుకొని మేము 5 గంటలకి కూర్చుంటే మాకు 10:30 అయిందండి. ఎంత చక్కగా జరిపించారో అది నేను చెప్పలేనండి, అంత బాగుందండి. అందుకే నేను వాళ్ళకి చెప్పాననమాట, బాబు మీకు నేను ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నాను, 1,00,000 సబ్స్క్రైబర్స్ పైగా ఉన్నారు, నా వల్ల మీకు కొంతమంది రావచ్చు, పూజలు జరిపించవచ్చు, నాకు కూడా కొంచెం పుణ్యం వస్తుంది కదా, పేద బ్రాహ్మలకి మనకు హెల్ప్ చేసినట్టుగా ఉంటుందని చెప్పాను. చాలా సంతోషమమ్మా, శుభమమ్మా, చక్కగా పిల్ల పాపలతో ఆరోగ్యంగా ఉండి ఇంకా 10 ఇళ్ళు కట్టుకో అమ్మా అని వాళ్ళు దీవించారు. ఎంత హ్యాపీగా అనిపించిందంటే వాళ్ళు అంటే నేను ఆ మాట చెప్పగానే, సార్ నేను మీ Karishye Website నుంచి నలుగురికి నేను చెప్తాను, కొంత భేద బ్రాహ్మలకి మనం హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం అండి, బాగా జరిపించారు. ఎవరి స్తోమత బట్టి వాళ్ళు చేపించుకుంటారు, అందరూ చేపించుకోవాలని లేదు. కొంతమంది ఏరియాలో ఇలా మంత్ అంటే బ్రాహ్మణ్స్ దొరకరు కదండి, అలాంటి వాళ్ళకి మనకి ఇవి Karishye వాళ్ళు అంటే మనకి వాళ్ళు పంపిస్తారనమాట బ్రాహ్మణ్స్కి అనమాట. ఆ చుట్టుపక్కల ఎవరైనా బ్రాహ్మణ్స్ ఉంటే వాళ్ళు కాంటాక్ట్ అవుతారనమాట. అలాంటి వాళ్ళనమాట. మనం కూడా పేద బ్రాహ్మణులకి హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. అలాగే ప్రొడక్ట్ మనకి న్యాచురల్ ప్రొడక్ట్ మనకి సప్లై చేస్తారండి. వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది అని, కల్తీ లేనిదని వాళ్ళు చెప్పారండి. అప్పుడు వాళ్ళు నాకైతే మనస్ఫూర్తిగా దీవించారు. అమ్మ ఎల్లకాలము పిల్ల పాపలతో హ్యాపీగా ఉండు తల్లి, చక్కగా నీ ఛానల్ అనేది గ్రోత్ అవ్వాలి, అలాగే ఇంకా 10 ఇళ్ళు కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. హోమం అయితే అయిపోయిందండి. హోమం అయిపోయిన తర్వాత నేను కామాక్షి దీపం అయితే ఇంట్లో వెలిగించుకోవాలండి. మనము ఎప్పుడు కూడా గృహప్రవేశం సమయంలో కామాక్షి దీపం అనేది తీసుకురండి. కామాక్షి దీపాన్ని ఇంట్లో మనము 3 రోజులు నిద్ర చెయ్యాలి. ఆ ఇంట్లో, కొత్త ఇంట్లో నిద్ర చేసేటప్పుడు మనం ముందు రోజే ఏ రోజైతే గృహప్రవేశం చేస్తారో ఆ రోజు మనము కామాక్షి దీపం వెలిగించుకోవాలి. ఆ కామాక్షి దీపం అనేది 3 రోజుల వరకు చక్కగా నిరంతరంగా అది వెలుగుతున్నట్టుగా చూసుకోవాలి. మార్నింగ్, ఈవినింగ్ ధూపదీప నైవేద్యాలు వేసుకొని మన కుటుంబ సభ్యులందరూ వెళ్ళి అక్కడ పడుకోవాలన్నమాట. మేమైతే గృహప్రవేశం సమయంలో మా కుటుంబ సభ్యులందరం వెళ్ళి చక్కగా 3 రోజులు నిద్ర చేసామండి. ఆ తర్వాత ఇక్కడ ఇంటీరియర్ అనేది మేము చేసుకోలేదండి. తర్వాత ఇంటీరియర్ చేసుకుంటాను. ఇప్పుడు మాఘమాసం కదా, మంచి మాసం, ఈ మాసాన్ని మిస్ అవ్వకూడదు అని నేను ఈ 13వ తారీఖున అయితే గృహప్రవేశం చేసుకున్నాను. అయితే ఇక్కడ నాకు ఎంతో ఇష్టమైన తులసమ్మ, ఆ తులసి పూజ కూడా నాకు జరిపించారండి. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అంటే తులసమ్మని నేను తీసుకొచ్చాననమాట. గృహప్రవేశం సమయంలో కామాక్షి దీపము ఆ తర్వాత వెలిగించాను. ఆ తర్వాత కవ్వాము, కొత్త ధాన్యము, బెల్లము, చింతపండుతో పాటు తులసమ్మని కూడా నేను తీసుకొచ్చాను. ఆ తులసమ్మని తీసుకొచ్చేటప్పుడు బ్రాహ్మణు ఎవరు చెప్పారమ్మా నీకు ఈ తులసి కోటని తీసుకురావాలంటే, లేదండి నాకు అర్ధింట్లోండి నాకు అలవాటు తులసమ్మని తీసుకురావడం, నాకు ఎవరు చెప్పలేదు, నేనే తీసుకొచ్చాను, నాకు ఇష్టం అండి అంటే, సరే ఆ దేవుడి మందిరంలో పెట్టు తల్లి, అక్కడ కూడా మీ భార్యాభర్తలు కూర్చొని తులసి పూజ అనేది నేను జరిపిస్తాను. హ్యాపీగా అనిపించిందండి నాకైతే, ఎంత సంతోషంగా అనిపించిందో చూడండి. మంగళ వాయిద్యాలతో చక్కగా నేను గృహప్రవేశం చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్ల మా రిలేటివ్స్ ఎవరు ఎక్కువగా మంది రాలేదు. కొంతమందితో నేను గృహప్రవేశం చేసుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే సత్యనారాయణ స్వామి పూజ అండి. మా వైపు అనమాట సత్యనారాయణ స్వామి ప్రతిమ అనేది కొంటారు, మండపం పైన పెట్టేసి పూజ చేస్తారండి. కానీ ఇక్కడ ఫస్ట్ సారి అంటే అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళకి అంటే అంటే కొంతమందికి తెలిసి ఉంటుంది ఇలా చేస్తారు సత్యనారాయణ స్వామి వ్రతం అంటే. నాకు తెలిసినంత వరకు ఇలా మా వైపు చేయరండి. అభిషేకం చేశారు స్వామివారికి, సత్యనారాయణ స్వామివారికి. అమృత అంటే పంచామృతాలతో చేశారు, తులసి దళాలతో చేశారు, తులసి తీర్థంతో చేశారండి. చక్కగా అనిపించింది. ఆ పంచామృతాలతో స్నానం చేసిన తర్వాత మళ్ళీ గంధం పెట్టి బొట్లు పెట్టి ఆ మండపంలో పెట్టానండి. ఆ మండపంలో పెట్టి చక్కగా స్వామివారు ఆ పూజ అయితే చేపించారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే మండపారాధన, కలస పూజ, తర్వాత సత్యనారాయణ స్వామి పూజ, వాస్తు పూజ, చాలా పూజలు జరిపించారండి. ఇగోండి ఇక్కడైతే మాకు సత్యనారాయణ స్వామికి ముందుగా అభిషేకం చేసి మండపంలో పెట్టి ఇక్కడ మా వారు నేను పువ్వులతో అర్చన అయితే చేస్తున్నాము. అంటే అష్టోత్తరాలు ఇలాంటి బాబుగారు చదివినవన్నీ ఆ బాబుగారు చదువుతుంటే మాకు పువ్వులతో అభిషేకం చేయమన్నారు. ఆ తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. ఒక తమలపాకులో అంటే ఫస్ట్ అంటే అయ్యవారికి పూజ చేశాననమాట. సత్యనారాయణ స్వామికి తులసి దళాలతో పువ్వులతో పూజ చేశామండి. చేసిన తర్వాత పక్కన తమలపాకులో ఉంచి అమ్మవారికి కుంకుమ పూజ అయితే నాతో చేపించారు. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఏదైనా సరే మనం అనుకుంటే అవ్వదండి. దైవము మన మీద అనుగ్రహం ఉంటేనే ఏదైనా జరుగుతుందని నేను నమ్ముతున్నాను. అసలు ఇల్లు కొన్న తర్వాత నేను చాలా టెన్షన్ పడ్డానండి. ఎవరైనా సరే మంచి పంతులు బాబుల్ని తీసుకురావాలి, వేద మంత్రాలతో పూజ జరిపించాలి, తూతూ మంత్రాలు కాకుండా ఏదో చేశామా డబ్బులు తీసుకొని వెళ్ళిపోయామని కాకుండా మంచి పండితులతో చేపించాలి. అమ్మ నువ్వున్నావు, నీకు తెలియంది ఏమీ లేదు. ఎవరితోను చేపించాలని అంటే ఎవరితో చేపించాలనేది నీకు తెలుసు. నాకు ఏదో ఒక మార్గం చూపించు తల్లి అని మనస్ఫూర్తిగా లలిత అమ్మవారిని అడిగాను. వెంటనే నాకు ఆ తల్లి నేను సెర్చ్ చేస్తే నాకు ఈ కరిసే వాళ్ళు నాకు దొరికారండి. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చక్కగా నేను చేసుకున్నానండి. ఇక్కడ సత్యనారాయణ స్వామి పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసానండి. ఇక్కడతో మా సగం వరకు నా గృహప్రవేశం అయిపోయింది. నేను గృహప్రవేశం అయిపోయిన తర్వాత మా అమ్మ మా నాన్నకి బట్టలు పెట్టాను. మా అమ్మ మా నాన్న వాళ్ళు నాకు బట్టలు పెట్టారండి. ఆ తర్వాత ఇగోండి ఈ మంత్రులు ఉంటారు కదండి, పంతులు బాబు, వాళ్ళకి కూడా ఫలదానం ఇవ్వు తల్లి అని అన్నారు. ఇద్దరు పంతులకి చక్కగా ఫలదానం అయితే ఇచ్చాను దక్షిణ తాంబూలాలతో. వాళ్ళు కూడా హ్యాపీ అయ్యారు. ఆ తర్వాత ఇగోండి కథ అనేది స్టార్ట్ అయ్యింది.
ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు తినడానికి కూడా తిండి లేకుండా ప్రతిరోజు భిక్షాటన చేస్తూ చాలా కష్టాలు అనుభవిస్తుండేవాడు.
5 కథలు ఉంటాయి కదా సత్యనారాయణ స్వామి కథలు. చక్కగా స్టార్ట్ అయిపోయిన తర్వాత మా అమ్మకి మా నాన్నకి బట్టలు పెట్టాను.
అది చూసి కాశీవిశ్వరుడు ఒక ముసలి సాధువు రూపంలో ఆ బ్రాహ్మణుడికి ఎదురుపోయి ఇలా అడిగాడు, అయ్యా మీరు బేదరికానికి అనుభవిస్తూ కూడా ఇలా దరిద్రం అనుభవిస్తున్నారు, గల కారణం ఏమిటి?
రేపు ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంటే నేను రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చాను, అలాగే నాకు గిఫ్ట్స్ ఏమేమి వచ్చాయి, అలాగే నాకు ఎంత ఖర్చు అయ్యింది అనేది రేపు మళ్ళీ నేను క్లియర్గా ఆ వీడియో చేసి పెడతాను.
ఈ ముసలి సాధువు రూపంలో ఉన్న సత్యనారాయణ స్వామిని చూసి ఆ బ్రాహ్మణుడు అన్నాడు, అయ్యా నేను చాలా రోజులుగా ఇలాగే కష్టాలు అనుభవిస్తున్నారు, నాకేమీ పాలుపోవడం లేదు, నా ముఖాన్ని చూసి మీరు కష్టం చెప్పారు కాబట్టి మీరు ఎవరో తెలియదు, అయినా కానీ నా ముఖం చూసి కష్టం చెప్పారు కాబట్టి కష్టానికి మార్గం కూడా మీరే చెప్పండి అడిగాడు.
ఎప్పుడు కూడా మీకు ఏ డౌట్ వచ్చినా సరే నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. చాలా చాలా మంచిదండి.
అప్పుడు సత్యనారాయణ స్వామి రూపంలో అన్నాడు, అయ్యా ఆ వ్రతాన్ని నీవు భక్తి శ్రద్ధలతో ఆచరించినచో నీ కష్టములన్నీ తొలగిపోవడం చాలా సంతోషంతో ఆ వ్రతాన్ని ఏ విధంగా చేయాలో కూడా.
మీకు ఎవరైనా సరే ఎవరికైనా పూజలు వ్రతాలు చేసుకోవాలంటే ఈ వెబ్సైట్కి వెళ్ళండి, చక్కగా మీరు పూజలు జరిపించుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. రేపు మళ్ళీ వీడియోలో నేను రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఏమి ఇచ్చాను, అలాగే భోజనాలు ఏం పెట్టాము, ఎంత ఖర్చు అయ్యింది అనేది రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు.